స్వర్గంలో ఆ గై ఉంది, అక్కడ గై ఉంది. ఆ గైలో ఉండి ఇటు వచ్చి కొంతకాలం పోతారు.
దొంతికోన అక్కడ.
గొంతుకుని అక్కడ.
హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని కొత్త వీడియోలు మీకోసం వస్తున్నాయి. ఈరోజు వచ్చేసి మనం బాలప్ప కోనకి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి బొందల దిన్నె దగ్గర మనం ఇక్కడ చూడండి ఆ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు దగ్గర నుంచి ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అన్న రూట్ చెప్పండి రూట్ చెప్పండి, ఊరికి డైరెక్ట్ అక్కడ లొకేషన్కి వెళ్ళి వీడియోలు పెడుతున్నారని. అందుకే మీకోసమే పెట్టాను. మళ్ళా ఈ రూట్ వచ్చేసి మనకి రెండు చోట్లకి వెళ్ళొచ్చు. ఒకటి బాలప్ప కోనకి, రెండు గండికోట టన్నెల్ దగ్గరికి. ఇప్పుడైతే బాలప్ప కోనకి వెళ్తున్నాను, మీకు మళ్ళీ చూపిస్తాను గండికోట టన్నెల్ దగ్గరికి ఎలా వెళ్ళాలనేసి. ఇక్కడ వచ్చేసి మస్జిద్ ఉంటుంది. ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. ఆ రైట్ తీసుకొని మనం స్ట్రైట్ వెళ్తే గిన ఒక రెండు మునిగిపోయిన ఊర్లు కనిపిస్తాయి. అంటే మనం లాస్ట్ టైం అప్లోడ్ చేసాం కదా వీడియో, అలాంటి ఊర్లు. ఫస్ట్ ఊరు వచ్చేసి ఇక్కడ కూడా లెఫ్ట్ తీసుకోవాలి మనం, స్ట్రైట్ వెళ్ళకూడదు. ఆ తర్వాత అట్లే మనం స్ట్రైట్ వెళ్తే గిన మళ్ళా ఇంకొక ఊరు వస్తుంది. ఆ ఊరు దగ్గర కూడా మనం లెఫ్టే తీసుకోవాలి. ఇదిగోండి ఊరు చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో అసలు. ఇలాగే స్ట్రైట్ ఒకటే రూటే ఉంటుంది. స్ట్రైట్ ఇంకా కనిపిస్తుంది కదా మనకు కొండ, ఆ కొండ దగ్గర వరకు వెళ్ళాలి స్ట్రైట్గా.
ఎండకి గ్లాస్ పోయినవి నాకు కనపడడంలే, ఏంది కానీ వస్తుంది.
అసలు ఇంకొకటే రూటే స్ట్రైట్. ఈ స్ట్రైట్ వెళ్ళే దావలో గండికోట టన్నెల్ తిరిగేకి ఒక టర్నింగ్ వస్తుంది, మనం అక్కడ తిరగాలి గండికోట టర్నింగ్ వెళ్ళాలంటే. ఇదిగోండి మీకోసం అదే పనిగా స్లో మోషన్లో చూపిస్తున్నాను. ఇక్కడ రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్తే మనం టన్నెల్ దగ్గరికి వెళ్తాం. అలా వెళ్ళకుండా స్ట్రైట్ వెళ్తే ఇక్కడ పైకి వచ్చేసి బాలప్ప కొండకి వెళ్ళాలి. ఇక్కడ కొండ ఉంటుంది, కొండ పైకి ఎక్కాలి. ఒకప్పుడు వచ్చేసి అక్కడి నుంచి ఉండే దారి, ఈ దావలో వచ్చేసి వెళ్తూ ఉండేవారు. ఇక్కడ చూడండి అసలు ఈ నేచర్కి అసలు ఎవరైనా ఫిదా అయిపోతారు. సూపర్గా ఉంది అసలు ఈ పచ్చదనము, ఈ పిచ్చుకల సౌండ్. ఇక్కడ నెమళ్ళు కూడా చాలా ఉన్నాయి.
ఆటి నుంచి పెట్టినావు కదా, ఇటు నుంచి పెట్టింది ఇక్కడ.
ఇది ఇండ్ల పాలపకోన కాదు, కోనేలే, దేవుని కాదు, దేవుని కాదు.
ఇది కాదేమోరా, ఇదేనా?
నాకు తగలద్దు, షేక్ అవుతుంది.
ఇదే కదా. ఈరోజు వచ్చేసి balappa కోనకు వచ్చాము. ఈ kona వచ్చేసి ఊరికి చాలా దూరంలో ఉంటుంది. అసలు ఇక్కడ చాలా తక్కువ మంది వచ్చేది. మీకోసం అని చెప్పి అదే పనికి వచ్చాను, తీద్దామని చెప్పేసి. పదండి వెళ్దాం, మీకు చూపిస్తానంతా. ఇక్కడ వచ్చేసి బాలమల్లేశ్వర స్వామి అని ఉన్నారు. ఇది అందుకే balappa కోనగా పిలుస్తారు. చూడండి, ఇంకా పైకి వెళ్ళాలనుకుంటా. నేను కూడా ఫస్ట్ టైం రావడం, అందుకే నాకు తెలీదు. ఇక్కడ చూడండి కొండలు అసలు ఎట్లున్నాయో. ఇక్కడే స్వామివారు ఉండేది. ఇదిగోండి, ముందుగా విఘ్నేశ్వరుడు. ముందుగా విఘ్నేశ్వరుడు అనుకున్నాం మనం. తర్వాత ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి. చూడండి పైన ఇదేనా గృహ? అవునా, ఇది గృహ. గబ్బిలాలు కూడా ఉన్నాయరా స్వామి. సోమవారం సోమవారం జరుగుతుంది అక్క.
ఏమో మేము ఈరోజు వచ్చి
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వాటర్ ఉన్నాయి ఇక్కడ అసలు గృహలో. అవన్నీ నీళ్ళు ఎప్పుడు ఉంటాయా?
ఇప్పటికి ఆంటే ఆలు కొన్ని ఉంటే ఇటుకి ఇంటికి కొంచెం పోతాడ. ఏమమ్మా
tadipatri అవా? అవ ఇక్కడ నీళ్ళు దొంతికోన పోతాయా?
ఆలులో ఉంటే స్వర్గం అయింది అక్కడ అయింది. ఆ గైలోంచి ఇటుకు వచ్చి కొంచెం పోతాయి, కొంచెం అక్కడ అటు పోతాయి, అటు పోతాయి.
దొంతికోన అక్కడ ఆడుంది, పోయింది లాస్ట్ టైం వీడియో తీసిన.
కొంచెం అతనే టెంకాయ కొట్టి తొట్టి ఉంటారు ఆయన మాత్రం.
అమ్మా. ఇదిగోండి, ఇతనే మన వీడియోగ్రాఫరు.
తగ్గుకుండా పోయినారే వాళ్ళు అగ్గిపెట్టమా తగ్గుకుండా పోయినారు.
ఇక్కడ చూడండి, కొండలలో నుంచి ఏర్లు వచ్చేసాయి కిందికి. ఇక్కడ వచ్చేసి ఏదో చిన్న గృహ కట్టారు, చిన్నది ఇల్లు. చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి గృహ ఉంది, మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ దాని
అంతా కట్ చేసి నీట్గా పెట్టు.
ఇదిగోండి. ఇక్కడ వచ్చేసి ఎవరన్నా కానీ అంటే మ్యారేజెస్ అట్లా చేసుకునే వాళ్ళు ఫోన్ చేసి రూమ్ బుక్ చేసుకుంటారు. ఈ నెంబర్ అనేది నాకు కనిపించలే, ఇంకా కనిపిస్తే మీకు పెడతాను ఇప్పుడు చూసి. ఇక్కడ వచ్చేసి వాతావరణం మటుకు చాలా ప్రశాంతంగా ఉంది అసలు. ఈ పిచ్చుకల సౌండ్లు ఇవి వింటంటేనే అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఆ సౌండ్స్ మీకు కూడా వినపడతాయి అనుకుంటున్నాను. నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు చెప్తాను, చూడండి మీరు కూడా వినండి అప్పుడు. ఇక్కడ కొండలు, ఈ చెట్లు, ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది ఇందాక చూపిస్తుంది కదా, అక్కడ ఆ వాటర్ ఇక్కడ నుంచి దొంతికోన దాంట్లో వీడియో ఉంది కదా, మీకు కావాలంటే ఛానల్ ఓపెన్ చేయండి, దాంట్లో ఉంటుంది. అక్కడి వరకు వెళ్తాయి నీళ్ళు.